దూరంగా ఉన్న ఒక చిన్న పల్లెటూరులో Laxmi అనే పేద అమ్మాయి ఉండేది. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. ఊరి చివర్లో కూలిపోయిన ఓ చౌక ఇల్లు ఆమెకు ఆశ్రయం. అది కూడా పగుళ్లు పడిన గోడలతో, పొయ్యి పొగతో నిండిన చిన్న గది. రోజూ ఉదయం సూర్యోదయం కాకముందే ఆమె లేస్తుంది. అమ్మా, ఈ రోజైనా కొంచెం అదృష్టం కలుగుతుందా అని ఆకాశం వైపు చూసేది. తల్లిదండ్రులను తలుచుకుంటూ ఉండేది. ఆమె వయస్సు 20 దాటింది. కానీ చిన్నపిల్లల్లా తల్లడిల్లుతూ బ్రతికే ప్రయత్నం చేస్తుంది. పల్లెలలో ఎక్కడైనా పని దొరికితే తోటలలో పూలు కోయడం, కూలి పనులు చేసేది. ఎవరో ఒకరు వంట వండేది, మరొకరికి నీళ్లు మోసేది. రోజు చివర్లో 2 రూపాయలతో రెండు పూటల భోజనం పెట్టుకునేది. కానీ ఆ అమ్మాయిలో ఒక అద్భుతమైన గుణం ఉంది. ఎవరికైనా సహాయం చెయ్యాలనే మనస్సు. తన దగ్గర ఎంత తక్కువ ఉన్నా, ఎవరు అడిగినా లేదంటూ చెప్పేది కాదు. ఒక సాయంత్రం వాన మబ్బులు గడ్డకట్టినట్లుగా ఆకాశమంతా నిండిపోయింది. గాలి గోల చేస్తూ, వాన చినుకులు కురుస్తూ తుపాను రాబోతున్నట్లుగా శబ్దం చేశాయి. Laxmi తన చిన్న పొయ్యి దగ్గర కూర్చొని బియ్యం ఉడికిస్తూ చిన్న దీపం వెలిగించింది. అప్పుడే తలుపు దగ్గర టక్ టక్ అనే శబ్దం వచ్చింది. ఇప్పుడు ఎవరు రాత్రి సమయానికి అని ఆలోచించి తలుపు తెరిచింది. తలుపు వద్ద ఒక పాత ముసలావిడ నిలబడి ఉంది. తల మీద వడ్రంగి చీర, చేతిలో ఒక కర్ర, శరీరం వానతో తడిసి వణుకుతూ ఉంది. ముసలావిడ మృదువైన గళంతో అంది, బిడ్డ, రాత్రి అంతా వానలో తిరుగుతూ వచ్చాను. పాపం, నాకు ఆకలి వేసింది. ఒక గిన్నె అన్నం దొరుకుతుందా అని ముసలావిడ అడిగింది. Laxmi ఒక్క క్షణం తన బిందెలో ఉన్న బియ్యాన్ని చూసింది. తనకి రేపటికి ఏమీ మిగలదు. కానీ ఆ ముసలావిడ కళ్ళల్లో ఉన్న ఆకలి, వేదన చూసి మనసు కదిలిపోయింది. ఆమె ముసలావిడను లోపలికి తీసుకెళ్లి పొయ్యి దగ్గర కూర్చోబెట్టి వేడిగా ఉన్న అన్నం, పప్పు పెట్టి తినిపించింది. అమ్మ, ఇది నా పాలు పంచే భోజనం. నువ్వు తృప్తిగా తిను అని అంటుంది. ముసలావిడ ముచ్చటగా చూసి అంటుంది, నువ్వు నీ ఆకలి మరిచి నాకిచ్చావు బిడ్డ, నీ మనస్సు అమూల్యం అని అంటుంది. తినిపించిన తరువాత వాన ఆగే వరకు ఆమెను తన మంచం మీదే నిద్రపోతుంది. తానే నేల మీద తడి బట్టలతో కూర్చుంది. పొద్దున లేచింది Laxmi. ముసలావిడ కనిపించలేదు. కానీ ఆ ముసలావిడ నిద్రపోయిన చోట ఒక చిన్న పసిడి గిన్నె ఉంది. దానిపై మంచి మనసుకు స్వర్ణ ఫలం అని చెక్కబడి రాసింది. Laxmi ఆశ్చర్యపోయి ఆ గిన్నెను ఎత్తుకుంది. అప్పుడే ఆమెకు ఒక దివ్యకాంతి కనిపించింది. ఆకాశం నుంచి స్వరమొకటి వినిపించింది. Laxmi, నేను ముసలావిడ కాదు, నేను అన్నన్న దేవత.
నీ దయ, నీ దానశీలను చూసి ఆశీర్వదించడానికి వచ్చాను. ఈ గిన్నెల్లో నువ్వు అన్నం పెట్టిన ప్రతిసారి అది 10 రెట్లు పెరుగుతుంది. నీ కష్టం ముగిసింది బిడ్డ అని అంటుంది. లక్ష్మి కళ్ళల్లో నీళ్లు పొంగాయి. దేవతమ్మ నన్ను ఇంత ఆశీర్వదించడం నా అదృష్టం. నేను ఈ సంపదను ఇతర పేదవారికి ఉపయోగిస్తాను అని అంటుంది. ఆ గిన్నెలో ఆమె రోజంతా అన్నం పెట్టింది. అది 10 రెట్లు పెరిగింది. పల్లెలలో ఎవరైనా ఆకలితో ఉంటే ఆమె వారిని భోజనం పెట్టేది. ఊరంతా లక్ష్మీ అమ్మ భోజనం అని పిలిచేది. రోజులు గడిచాయి. ఆమె ఇంటి ప్రక్కనే పెద్ద ఇల్లు కట్టింది. కానీ అహంకారం మాత్రం రాలేదు. పెద్దగా ఉన్నప్పుడు ఎంత మృదువుగా ఉండేదో ఇప్పుడు కూడా అంతే మృదువుగా ఉండేది. ఊర్లో చాలామంది ఆమె దగ్గరికి వచ్చి అడిగేవారు, నీ దగ్గర ఇంత డబ్బు ఎక్కడిది, ఎక్కడి నుండి వచ్చింది అని అడిగేవారు. ఆమె నవ్వుతూ చెప్పేది, దేవుడు మన మనసును పరీక్షిస్తాడు. మన మనసు మంచిదైతే ఏదో ఒక రూపంలో ఆశీర్వదిస్తాడు అని అంటుంది. అలా ఆమె జీవితం పల్లెల్లో ఒక ప్రేరణగా మారింది. ఎవరో అడిగితే పిల్లలకి చెప్పేది, మంచి మనసు ఉన్నప్పుడు దైవం మన దగ్గరికి వస్తాడు, రూపం ఏదైనా కావచ్చు అని చెప్తుంది. సంవత్సరాలు గడిచిన లక్ష్మి వృద్ధురాలైంది. ఆ గిన్నెని ఒక చిన్న పాపకి ఇచ్చింది. అదేలా తనలాంటి పేద దయగల అమ్మాయి. ఇది ధనబలం కాదు బిడ్డ, ఇది దయబలం అని చెప్పి చిరునవ్వుతో కళ్ళు మూసింది. ఆకాశంలో ఒక కాంతి వెలుగుతూ కనిపించింది. అదే దేవత మరలా దిగి ఆమె ఆత్మను తీసుకెళ్ళింది. మంచి మనసుతో బ్రతికిన వారు చనిపోవరు, వారి స్మృతి శాశ్వతమవుతుంది. దానం అనేది దానంతో కాదు, మనసుతో. దేవుడు మనసును చూస్తాడు, రూపాన్ని కాదు. కష్టాల్లో ఉన్న దయ చూపిన వారికి చివరికి దైవం దారి చూపుతుంది. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.